ఈ రాశి వారికి కుజచంద్ర గ్రహముల యొక్క కలయిక వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. వ్యవహార విషయంలో కానీ వ్యాపారం విషయంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక అధికమైన ధన నష్టం అనేది కలిగి ఉంటారు. ఎక్కువగా దూరం ప్రయాణములు చేయవలసి వస్తుంది. దాని వలన శరీర నీరసం కలిగి కొద్దిగా విచారంతో ఉంటారు. అధికమైన ఒత్తిడి వలన ఆవేశం, కోపం కలిగి అందరి మీద అరుస్తూ ఉంటారు. నూతన వ్యాపారములు చేయుట వలన నష్టాలు కలగగలవు. ప్రత్తి, వేరుశనగ, కందులు, ఎర్రని వస్తువులు పంట వ్యాపారులకు అధికమైన నష్టం అనేది కలుగుతుంది. చిన్న సమస్యకైనా భయపడిపోతూ ఉంటారు. అధికమైన భయం ఉండటం వలన ప్రతిదానికి కంగారు పడుతూ ఉంటారు. ఉద్యోగంలో అధికారుల వలన కొద్దిగా ఇబ్బందులు కలిగి గొడవలకు దారి తీయగలదు. కావున వారితో జాగ్రత్తగా ఉండాలి. పరిస్థితుల వలన గృహంలో మనశ్శాంతి లేకుండా ఉంటారు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి అభివృద్ధి అనేది తక్కువగా ఉంటుంది.